1, 2, 3, 4, 5, అవతల ఇంకో అడుగు, 6 అడుగుల దూరం. అవతలది వచ్చేసి 4 అడుగులు, యువతల 4 అడుగులు, మళ్ళీ 6 అడుగులు, 4 అడుగులు, 6 అడుగులు ఇట్లా తీసుకున్నారు. కానీ మహారాష్ట్రలో కొంతమంది రైతులు మాత్రం ఇది 5, 7 అడుగులు తీసుకొని పక్కన 5 అడుగులు, మళ్ళీ 7 అడుగులు అట్లా కూడా తీసుకుంటున్నారని చెప్తున్నారు.
10, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22. ఒక్కదానికి చెట్టు ఒక కొమ్మకు 20 ఉన్నాయి.
22,
ఇటువంటి ఎన్ని ఉన్నాయి? 1, 2, 3, 4. 20 20 పట్టుకుంటే 80 అవుతున్నాయి.
80.
ఇది అయితే మనం విడిచిపెట్టినాం.
నమస్తే, మీరు చూస్తుంది తెలుగు రైతుబడి. నా పేరు Rajender Reddy. ఈరోజు ఈ వీడియోలో మనం అమృత్ విధానంలో పత్తి సాగు చేసిన రైతు అనుభవం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వీళ్ళు గత 2 సంవత్సరాలుగా ఈ రకంగా పత్తి సాగు చేస్తున్నారు. మనతో పాటు ఉన్న ఫడ్ విజయ్ గారు కూడా మహారాష్ట్రకు వెళ్ళి వాళ్ళ బంధువులు ఉంటే అక్కడ చూసి నేర్చుకొని ఇక్కడ సాగు చేస్తున్నానని చెప్పారు. ప్రస్తుతం మనం ఉన్న ఈ ఊరు కొలహరి గ్రామం. ఇది గుడిహత్నూర్ మండలంలో ఆదిలాబాద్ జిల్లా పరిధిలో వస్తుంది. ఇక్కడ వీళ్ళు ప్రస్తుతం మనం నిలుచున్న ఈ భూమిలో 1 ఎకరంలో ఈ సంవత్సరం పత్తి సాగు చేశారు. గత ఏడాది కూడా ఈ భూమి కాకుండా మరొక భూమిలో పక్కన 1 ఎకరంలో ఇదే పద్ధతిలో పత్తి సాగు చేశారు. సాధారణంగా చాలామంది రైతులు 3 అడుగుల దూరం, 4 అడుగుల దూరం గ్యాప్ తీసుకొని పత్తి సాళ్ళు వేసుకొని పెడుతూ ఉంటారు. కానీ వీళ్ళు మాత్రం అట్లా కాకుండా కొంచెం ఎక్కువ దూరం గ్యాప్ తీసుకొని సాళ్ళకు సాళ్ళకు మధ్యన ఎక్కువ గ్యాప్ తీసుకున్నారు. మొక్కకు మొక్కకు మధ్యన దూరాన్ని తగ్గించి పెట్టుకున్నారు. దీనివల్ల అధిక దిగుబడులు సాధ్యమవుతున్నాయని చెప్తున్నారు. మనం ఫడ్ విజయ్ గారితో మాట్లాడదాం. ఈ సంవత్సరం కూడా మనం చూస్తున్న ఈ భూమిలో వీళ్ళు 20 క్వింటాల పత్తి దిగుబడి సాధించారు. చాలా ప్రాంతాల్లో చాలా మందికి ఈసారి చాలా తక్కువ దిగుబడులు వచ్చినట్టుగా తెలిసింది. కానీ వీళ్ళకి మాత్రం అధిక దిగుబడులు వచ్చాయి. ఈ విధానంలో చేసుకోవడం వల్ల అసలు చెట్టు ఎంత బలంగా పెరిగింది, ఎన్ని కొమ్మలు వచ్చాయి, ఒక్కొక్క కొమ్మ కాయలు ఎక్కువగా వచ్చాయా, ఎట్లా ఉన్నాయి, తర్వాత రోగాలను తట్టుకోవడంలో కానీ తెగుళ్ళను తట్టుకోవడంలో కానీ చెట్లు ఎట్లా ఉపయోగంగా అయింది ఈ విధానం అనేది కూడా పూర్తి స్థాయిలో మనం ఫడ్ విజయ్ గారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం అండి.
నమస్కారం.
మీరు పత్తి ఎన్ని సంవత్సరాలుగా సాగు చేస్తున్నారు?
ఇది మనము 7-8 సంవత్సరాల నుంచి సాగు చేస్తున్నాం మేము.
7-8 సంవత్సరాల నుంచి సాగు చేస్తున్నారు. ఇప్పుడు ఈ విధానంలో అమృత్ విధానంలో సాగు చేయడం ఇది రెండోసారా?
ఇది రెండవ సంవత్సరం మాది.
రెండో సంవత్సరం. పోయిన సంవత్సరం ఎంత భూమిలో వేసినారు మీరు?
పోయిన సంవత్సరం కూడా 1 ఎకరం చేసి చూసిన.
1 ఎకరం పోయిన సంవత్సరం చేసినారు. ఈ సంవత్సరం కూడా 1 ఎకరం వేసుకున్నారు.
ఈ సంవత్సరం కూడా 1 ఎకరం వేసుకున్నాం.
ఇప్పుడు ఇది దాదాపుగా పంట పూర్తి అయిపోయింది. ఇంకా చేను మిగిలిపోయింది ఏదో కొద్ది కొద్దిగా, కానీ లేదు పంట అయిపోయినట్టేనా? ఇందులో మొత్తం అయిపోయింది.
మొత్తం అయిపోయింది.
ఇప్పటి వరకు ఎంత పంట తీసుకున్నారండి ఇందులో నుంచి?
దీంట్లో 20 కుంటలు వచ్చింది. 30-40 కిలో అటు ఇటు 20 కుంటలు వచ్చేసింది.
20 క్వింటాలు వచ్చేసింది. అమ్మినరా ఉంచుకున్నారా పత్తిని?
కొంచెం అమ్మినాం, కొంచెం ఉన్నది.
కొంచెం అమ్మినారు, కొంచెం ఉన్నది. సరే, 20 క్వింటాలు వచ్చింది. పోయిన సంవత్సరం వేసుకున్నప్పుడు 1 ఎకరంలో ఇదే మోడల్ కదా, అప్పుడు కూడా అమృత్ విధానంలోనే వేసుకున్నారు.
ఇదే విధానం వేసినాం.
అప్పుడు ఎంత వచ్చినది మీకు?
అప్పుడు 11 నుంచి 12 కుంటలు వచ్చింది. అప్పుడు
12 క్వింటాలు వచ్చింది. పోయిన సంవత్సరం తక్కువ వచ్చినది, ఈ సంవత్సరం ఎక్కువ వచ్చినది.
ఎక్కువ వచ్చింది.
ఎందుకని తక్కువ వచ్చినది అనుకున్నారు పోయినసారి?
పోయిన సంవత్సరం వర్షాలు ఎక్కువ ఉండి మళ్ళీ 20-30 కాయలు కింది నుంచి మొత్తం కుళ్ళిపోయినాయి వర్షాలతోటి.
వర్షాలతోటి కాయలు కుళ్ళిపోయినాయి చెట్టు చెట్టుకి.
కుళ్ళిపోయినాయి, 20-30 కాయలు కుళ్ళిపోయినాయి చెట్టు చెట్టుకి.
అందుకని మీకు తక్కువ వచ్చింది అప్పుడు.
తక్కువ వచ్చింది. ఈ సంవత్సరం ఏమంటే వర్షాలు కాయ వచ్చే టైంకు వర్షాలు తక్కువైనాయి, మళ్ళీ కాయ కుళ్ళు లేదు, మళ్ళీ గులాబీ పురుగు లేదు ఈ సంవత్సరం. అందుకోసం అది కొంచెం మనకు ప్లస్ అయింది.
ఓకే. ఇప్పుడు ఈ అమృత్ విధానం అంటే అసలు మామూలుగా అంతకుముందు కూడా మీరు పత్తి సాగు చేసిన అనుభవం ఉన్నది మీకు కాబట్టి అప్పుడు ఎట్లా సైజు గ్యాప్ తీసుకునే వాళ్ళు సాలుకు సాలుకు మధ్య కానీ చెట్టుకు చెట్టుకు కానీ?
ఉన్నది. అప్పుడు 4 పాపులేషన్లో ఉంటుండే మొత్తం, 4 అడుగుల దూరంలో ఎటు చూసినా.
4 అడుగుల దూరం ఎటు ఎటు చూసినా కూడా
అది డబ్బా టైప్ కాదు, సింగిల్లోనే పాపులేషన్, సింగిల్లోనే 4 అడుగులు.
సింగిల్లోనే. సింగిల్లోనే 4 అడుగుల దూరం తీసుకొని
దాంతో ఏమంటే చెట్లకు మొత్తం దగ్గర అయిపోతుంది.
దగ్గర అయిపోతున్నాయి.
మళ్ళీ
అంటే ఇట్లా వరుసకు వరుసకు మధ్య 4 అడుగులు తీసుకునేవాళ్ళు. మళ్ళీ చెట్టుకు చెట్టుకు మధ్య ఎంత తీసుకునేవాళ్ళు అప్పుడు?
చెట్టుకు చెట్టు ఇంతనే, ఒక అడుగు లేకపోతే 2 అడుగులు అంతే.
ఇంతనే, 1 అడుగు 2 అడుగులు. ఓకే. అప్పుడు ఇదే కొంచెం అటు ఇటుగా మార్చినారు. ఇప్పుడు ఎంత తీసుకున్నారు మరి? ఈ Amruth Pattern అంటే ఏంది అసలు, ఎంత దూరం పట్టింది ఇది?
ఇది ఎట్లా అంటే మనం స్టార్టింగ్ ఒకటి తీసుకున్నది 4 అడుగులు.
ఇది ఇప్పుడు మనం నిలుచున్నది 4 అడుగుల, ఇదంతా కూడా 4 అడుగుల దూరం.
ఇది 4 అడుగులు, ఇది 4 అడుగులు. మళ్ళీ ఏమంటే దీని పక్కకు మనము ఒకటి,
ఇట్లా రండి చూద్దాం. 4 అడుగులు ఇది చూడొచ్చు, 4 అడుగుల దూరం గ్యాప్ తీసుకున్నారు. ఇది 4 అడుగులది, ఈ పక్కది 6 అడుగుల దూరం గ్యాప్.
ఇది 4 అడుగులు, 6, మళ్ళా 6 అడుగులు, మళ్ళీ దాని పక్కకు మళ్ళీ 4,
ఆహాహా, 4 అడుగులు. ఇటు పోతే ఈ 4 అడుగుల పక్కన ఇది మళ్ళీ 6 అడుగులు, 6 అడుగుల దూరం గ్యాప్ తీసుకున్నారు.
మళ్ళీ 6 అడుగులు,
మళ్ళీ అవతల 4 అడుగులు.
4.
ఆహా, ఈ చెట్లకు చెట్టుకు మధ్యన ఎంత ఉంటుంది?
చెట్లకు చెట్టు ఇది 1 అడుగు, ఒక అడుగు ఉంటుంది. 1 ఫీట్, 1 ఫీట్, 1 ఫీటు,
ఇట్లా ఇది ఒక్కొక్క అడుగు, ఇటు ఇటు తీసుకున్నప్పుడు ఒక్కొక్క అడుగు తీసుకున్నారు.
1 ఫీటు,
ఓకే. ఇట్లనేమో చెట్టుకు చెట్టుకు మధ్యన ఒక అడుగు, ఇట్లా 4 అడుగులు, అవతల 6 అడుగులు, ఒక సాలు 4 అడుగుల దూరం, ఒక సాలు 6 అడుగుల దూరం, వరుసల దూరం ఇట్లా తీసుకోవడం, దీన్ని Amruth Pattern అంటారు.
ఒక అడుగు.
ఎక్కడ చూసారండి అసలు ఈ అమృత్ విధానం అనేది మీరు?
ఇది నేను మహారాష్ట్ర యవత్మాల్.
యావత్మాల్ జిల్లాలో చూశారు. ఎన్ని సంవత్సరాలుగా చేస్తున్నారు అక్కడ?
వాళ్ళది 7-8 సంవత్సరాలు అయింది వాళ్ళు చేసుకుంటూ వస్తే.
7-8 సంవత్సరాలు. అంటే మీరు, మీకు బంధువులు ఉన్నారా అక్కడ?
ఆ బంధువులు ఉన్నారు,
మీరు కూడా ఇక్కడ ఆదిలాబాద్ జిల్లా అంటే దాదాపుగా బార్డర్లో ఉన్నారు కాబట్టి మీకు అక్కడ తెలిసిన వాళ్ళు ఉన్నారు. మీరు చూసారా అక్కడికి వెళ్ళి?
తెలిసిన వాళ్ళు. పోయిన సంవత్సరం చూసి వచ్చిన పోయి మంచిగా ఉన్నది. మళ్ళీ వాళ్ళైతే ఇంకా 5-7 చేస్తారు.
5, 7 అంటే ఇది ఈ సాలుకు సాలుకు మధ్యన 5 అడుగుల దూరం తీసుకుంటారు. మళ్ళీ అవతల వరుస 7 అడుగులు తీసుకుంటారు.
7 తీసుకుంటారు వాళ్ళు.
ఇటు కూడా 7 అడుగులు, మళ్ళీ ఒకటి వదిలిపెట్టి 5 7 5 7 5 7. మళ్ళీ ఈ చెట్లకు మధ్యన ఎంత తీసుకుంటారు వాళ్ళు రెండు మొక్కలకి?
ఇదే సేమ్, ఇది ఒక అడిగి
సేమ్ అయినా ఒక్క అడుగు దూరమే తీసుకుంటారు. ఇది మాత్రం వరుసలకు మధ్య మాత్రం 5 పెట్టుకుంటారు, 7 పెట్టుకుంటారు.
7 పెట్టుకుంటారు.
అంటే అందరూ 5 7 పెట్టుకుంటారు, కొంతమంది 4 6 కూడా పెట్టుకుంటారు.
ఇట్లా కొత్త వాళ్ళు మనం కొత్త కొత్తది అంతా ఎందుకు తీసుకోవాలా అని తక్కువ చేసిన
అదేలే, ఒకేసారి చెట్లు తగ్గిపోయి వస్తుందో రాదో అన్న భయం కొంతమందికి ఉంటుంది.
భయంతో మనం కొంచెం తక్కువ చేసిన.
మీకు అనిపించిందా మరి స్టార్టింగ్లో చెట్లు తక్కువ పడుతున్నాయి కదా, అది ఇది దిగుబడి తగ్గుద్దేమని? కొంచెం ఇటు రండి, దిగుబడి తక్కువ వస్తుందేమో అని.
స్టార్టింగ్ అట్లా అనిపించింది, అందుకోసం మనం చేసింది ఒక ఎకరం. మళ్ళీ మనం చేసి చూసినాం.
ఒక్క ఎకరం చేసి చూసినారు.
అయితే పోయిన సంవత్సరం 30-40 కాయలు కుళ్ళిపోయినప్పుడు మనకు అర్థమైంది, ఇన్ని కాయలు కుళ్ళిన తర్వాత కూడా మనకు 11 నుంచి 12 కుంటలు అయింది. మళ్ళీ ఈ కాయలు కుళ్ళిపోకపోతే మనకు అవరేజ్ వస్తుందని మళ్ళీ ఇంకో సంవత్సరం ఇది చేసి చూసినాం.
యావరేజ్ ఎక్కువ వస్తుంది అని చెప్పేసి ఇంకా ఈ సంవత్సరం చేస్తున్నారు.
చేసి చూసిన.
ఇప్పుడు చెట్టుకు చెట్టుకు ఇంత వరుసకు దూరం తీసుకోవడం వల్ల చెట్టు కూడా బలంగా వచ్చిందని మీరు ఇంతకుముందు చెప్పినారు. ఎట్లా వచ్చిందంటారు? ఇక్కడ చూపించండి ఒకసారి.
ఇదిగోండి, ఇది మనం రెగ్యులర్ చేసే విధానంలో ఇది ఇంత ఉండదు, ఇంత ఉండదు ఇది.
ఇంత లావు ఉండదు. ఆహాహా, ఇది బలంగా వచ్చింది, దృఢంగా.
మళ్ళీ ఏమంటే ఇవి రావు మనకు.
ఇన్ని కొమ్మల
ఈ కొమ్మలు, ఈ సైడ్ బ్రాంచెస్ ఉన్నాయి కదా, ఇది 1 2 3 4, ఇది మెయిన్.
మెయిన్ బ్రాంచెస్ 4 వచ్చినాయి. ఇది కాకుండానే మళ్ళీ సైడ్ బ్రాంచెస్
ఇది మనము రెగ్యులర్ చేసే విధానంలో ఇది రానే రాదు,
ఇవి రావా? సైడ్ బ్రాంచెస్ రావా అసలు?
రావు రావు. వచ్చినా కూడా ఇది ఆగిపోతుంది.
ఆహా, కొద్ది దూరం వచ్చేసి 1-2 కాయలతో ఆగిపోతుంది.
అది డిస్టెన్స్ తక్కువ ఉంటుంది కదా, ఇది కొంచెం దూరం వచ్చిన
అవునవును. ఆహా, చెట్టు పక్కన చెట్టు వచ్చి దీనికి తగులుతుంటుంది కాబట్టి దూరం వెళ్ళదు ఇంకా.
లేదు, ఇది ఆగిపోతుంది. అది ప్రతి సంవత్సరం అట్లనే, అది ఇది అక్కడనే స్టాప్ అవుతున్నది.
ఓకే, స్టాప్ అవుతున్నది.
మనం డిస్టెన్స్ పెట్టినాం కాబట్టి ఇది పెరుగుతున్నది.
అవును, అంటే తక్కువ చెట్లు పెట్టి వీటికే ఎక్కువ బలం ఇచ్చుకుంటే ఎక్కువ దిగుబడి తీసుకోవచ్చు, ఆ పద్ధతి అన్నట్టు ఒక రకంగా చెప్పాలంటే.
ఎక్కువ దిగుబడి తీసుకోవచ్చు. ఈ కొమ్మ ఒక్కొక్క కొమ్మకు మనం 15 20 పట్టిన 4 కొమ్మ
ఏది అవి అది కౌంట్ చేయండి ఎన్ని ఉన్నాయో చూడండి. ఇప్పుడు దీనికి మళ్ళీ సబ్ బ్రాంచెస్ ఎన్ని వచ్చినాయి అనేది. 1
2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16
3 4 5 6 ఇట్లా 16 వచ్చినాయి. ఇంకా కూడా మనం మెయింటైన్, మీరు వదిలేసినారా ఇప్పుడు చేను ఇంకా తీసుకుంటారా?
వదిలేసినాం.
వదిలేసినారు కాబట్టి కొంచెం కలుపు వచ్చినది అక్కడక్కడ. తీసుకుంటే ఇంకా కూడా వచ్చేలాగా ఉంది, పూత కనిపిస్తుంది కదా ఇంకా కూడా. పూత అయితే ఉన్నది,
మళ్ళా మనం ఇప్పుడు ఎంచిన దాంట్లో కొంచెం రాలిపోయినాయి.
రాలిపోయినాయి.
మనం ఇప్పుడు తీస్తున్నది అంటే లాస్ట్ స్టేజ్లో.
ఆహాహా, ఇప్పుడు దీనికే దాదాపు 15 16 పైన మళ్ళీ సబ్ బ్రాంచెస్ వచ్చినాయి. ఇట్లా ఈ 4 ఎక్స్ట్రా వచ్చినాయి. ఈ కొమ్మ, ఈ కొమ్మ, ఈ కొమ్మ, ఈ కొమ్మ 4 ఎక్కువ వచ్చినాయి. ఇది మళ్ళీ మెయిన్ బ్రాంచ్ మెయిన్ బ్రాంచ్గానే ఉన్నది.
అది అట్లనే ఉండిపోతుంది.
ఇది మామూలుగా మనం మామూలు రెగ్యులర్గా విధానంలో పెట్టుకున్నా కూడా ఇది ఉంటుంది.
అది ఉంటుంది, కానీ ఇది ఇంత దగ్గర దగ్గర ఉండయి, ఇంత దగ్గర ఉండదు, ఇది ఇంత గ్యాప్ ఉంటుంది, ఇది ఇక్కడ ఉంటుంది,
ఆహా, ఇంత దగ్గర దగ్గర ఉండదు. ఓకే. ఆహాహా, ఇక్కడ ఉంది, ఇక్కడ ఉంది, రెండు ఉన్నాయి. ఇట్లా కింద కూడా ఉన్నాయా అట్లనే?
కింద కూడా మొత్తం చెట్టు అట్లనే ఉంటుంది,
ఆహాహా, ఆహా, ఇక్కడ చూడండి, జస్ట్ 2 అడుగుల దూరంలో కొమ్మలు ఇట్లా, ఇక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి, ఇట్లా చాలా తక్కువ దూరంలో ఇక్కడ వచ్చింది, ఇక్కడ వచ్చింది, కింద వచ్చింది, ఇట్లా వచ్చింది, ఇక్కడికి వస్తూ ఉంటే మళ్ళీ తక్కువ దూరంలో వచ్చినాయి. అయితే మామూలు విధానంలో అయితే ఇంత ఇంత దగ్గరలో రావంటారు.
ఇంత వస్తుంది.
ఆహా, ఇక్కడ ఈ మధ్యలో వచ్చింది, ఇది ఎక్స్ట్రా మళ్ళీ అడిషనల్గా వచ్చింది.
ఇది అడిషనల్
ఆహాహా, ఇది కేవలం ఈ విధానంలో చేయడం వల్లనే మీకు ఎక్కువ దిగుబడి వచ్చిందంటారా, లేదా ఇంకా ఇంకా ఏమైనా కారణాలు ఉన్నాయి అనుకుంటున్నారా?
లేదు. ఈ విధానంలో మనకు పక్కా పెరిగి వస్తుంది, ఆవరేజ్లో పెరుగుతుంది,
యావరేజ్లో పత్తి దిగుబడి అనేది పెరుగుతుంది.
పెరుగుతుంది.
ఒక చెట్టు నుంచి మామూలుగా అయితే మామూలు విధానంలో మనం దగ్గర దగ్గర 3 అడుగులు కూడా తీసుకొని వేసుకుంటారు కొంతమంది. 3 అడుగులు 3 అడుగులు లైన్లు బాక్స్ బాక్స్ టైప్లో కూడా వేస్తారు కదా, అట్లా వేసే వాళ్ళు కూడా ఉంటారు, దగ్గర వేసుకుంటారు.
బాక్స్ టైప్
అట్లా వేసుకున్నప్పుడు ఇట్లా వేసుకున్నప్పుడు ఒక చెట్టుకి అప్పుడు ఎంత వచ్చే అవకాశం ఉంది, ఇప్పుడు ఎంత వస్తుంది అనిపిస్తుంది మీకు?
అన్న డబ్బా టైప్లో పెడితే మనకు చెట్లు తక్కువ పడతాయి. దానికి కాయలు ఎక్కువ కాసినా కూడా చెట్లు తక్కువ ఉంటాయి. తక్కువ ఉన్నది కాబట్టి అది అవరేజ్లో తక్కువనే వస్తుంది. మనం దీంట్లో ఏమంటే చెట్లు
చెట్లు తక్కువేం పడలేదు దీనికి. ఎన్ని పట్టినాయి ఎకరంలో?
ఇది ఎకరంలో 6.5 నుంచి 7,000 వరకు కూర్చుంటుంది.
6,500 నుంచి 7,000 వరకు చెట్లు మొత్తం పత్తి చెట్లు పట్టినాయని మీకు అనిపిస్తుంది. ఎందుకనంటే ఇది 4 అడుగుల దూరం, ఇది 6 అడుగుల దూరం, మళ్ళీ చెట్టుకు చెట్టుకు మధ్యన మాత్రం ఒక్క అడుగు దగ్గర తీసుకున్నారు కాబట్టి చెట్టుకు చెట్టుకు మధ్యన ఇట్లా వరుసల మధ్యనే దూరం పెంచినారు.
ఇట్లా ఇట్లా దగ్గర తీసుకున్నాం మనం. వర్షాల మధ్యనే
ఓకే, ఇప్పుడు ఇది దీనికి ఇది ఇటు పెరగడానికి స్కోప్ ఉంది, అది అటు పెరగడానికి స్కోప్ ఉంది.
అటు పెరగడానికి
ఎందుకంటే అటు అవతల 6 అడుగులు ఉంది, యువతల కూడా 6 అడుగులు ఉంది.
6
ఇంకా 7 అడుగులు ఇచ్చిన వాళ్ళది ఇంకెక్కువ వస్తుంది అంటనా? అట్లా ఏమైనా ఉందా?
వాళ్ళకు వస్తున్నది.
వాళ్ళకి ఎంత వచ్చింది? మీరు మహారాష్ట్రలో చూసినానన్నారు కదా,
చూసిన పోయిన సంవత్సరం చూస్తే 23 నుంచి 24 కుంటలు వచ్చింది వాళ్ళకు
23 నుంచి 24 క్వింటాళ్ళు ఒక ఎకరం మీద.
ఒక ఎకరం.
మన ఇక్కడ మామూలుగా అంతకుముందు వేసే పద్ధతుల్లో అత్యధికంగా దిగుబడి అంటే ఎంత తీసేవాళ్ళు మంచి పరిస్థితులు వాతావరణం సహకరిస్తే?
మా ఊర్లో అంటే 10, 10, 11, 9 నుంచి 12 కుంటల వరకు.
మీ ఊర్లో తీసిన వాళ్ళు ఎక్కడైనా బయట కూడా ఎక్కడైనా 15 క్వింటాళ్ళు అయితే అంతకు మించి అయితే ఎక్కువ ఎవరు తీయకపోవచ్చు దాదాపు.
రాదు రాదు, 15 కుంటలు లాస్ట్
అదే అదే. కానీ మీకు ఇప్పుడు ఈ విధానం చేయడం వల్ల ఈ సంవత్సరం అయితే ఇది 19 క్వింటాలు 20 క్వింటాలు వచ్చిందని అన్నారు. ఇప్పుడు ఆల్రెడీ కొంత అమ్మినారు, కొంత ఉన్నదని అన్నారు కదా.
ఉన్నది.
ఏం ధరలు పోయినాయండి మామూలుగా పత్తి?
ఈ సంవత్సరము 8,200 ఉండే స్టార్టింగ్లో, ఇప్పుడైతే 7,700 నడుస్తున్నది.
స్టార్టింగ్ 8,200కు స్టార్టింగ్లో అమ్మినారు మీరు. ఇప్పుడు 7,700కు వచ్చేసింది, 500 తగ్గింది.
700.
ఇప్పుడు అమ్మితే ఇంకా మళ్ళీ ఇప్పుడు అట్లే ఉందా, తగ్గిందా ఇంకేమైనా?
ఇప్పుడు 7,700 నడుస్తున్నది. చెప్పలేము, ఏం చెప్పలేము కదా.
అదే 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 మీరైతే అట్లా హోల్డ్ చేసి పెట్టుకున్నారు. ఇది ఇట్లా ఇప్పుడు ఈ పత్తి అంటే సీడ్ ఎప్పుడు వేసుకున్నట్టు సీడ్ వేసుకోవడమేనా? సీడ్ ఎంపిక అనేది ఏం లేదు,
సీడ్ మేము జూన్లోనే వేస్తాం, వర్షాల మీద.
జూన్లో వేస్తారు. వర్షాల మీద జూన్లో వేసినారు. ఇది జూన్లో వేసినాక మామూలు పత్తి వచ్చినట్టుగానైనా ఇంకేమైనా ముందు వెనకకు కాలం అంటే టైము ఏమైనా తేడా అవుతుందా ఇది కోతకు రావడానికి?
టైం లేదు, వర్షాల మీదనే. వర్షాలు పడితేనే మేము స్టార్ట్ చేస్తాం.
వర్షాలు పడితే మీరు విత్తనం వేసుకున్నారు. ఎట్లా అంతకుముందు దుక్కి ఎట్లా సెట్ చేసి మామూలు సిద్ధం చేసుకోవడమేనా? పత్తికి ఎట్లా చేస్తాం?
రెగ్యులర్ మనం ఇది ప్రతి సంవత్సరం చేస్తాం అదే. దీంట్లో ఒకటి ఏమంటే మనం ఎరువులు వేసేది కొంచెం చేంజ్ చేసినాం.
ఎట్లా చేసినారు మీరు?
అంటే ఎరువులు మనం ప్రతి సంవత్సరం స్టార్టింగ్లో వేస్తాం.
దుక్కిలో వేస్తారు.
దుక్కిలు వేస్తారు, మళ్ళీ మనం పత్తి పెట్టినాక రెండో మూడో రోజు వేసేస్తాం.
ఏం ఎరువు?
కానీ ఈ పద్ధతిలో నేను మాత్రం 28 రోజుల తర్వాత తీసుకున్నా.
అసలు దుక్కిలో వేయలేదా?
దుక్కిలో వేయలేదు, మళ్ళీ 28 రోజులు ఎరువులే వేయలేదు.
28 రోజుల వరకు ఎరువు వేయలేదు అసలు, ఏది విత్తనం పెట్టినాక.
విత్తనం పెట్టినాం,
28 రోజుల తర్వాత ఎరువు వేసినారు.
ఎరువులు వేసినాం.
అప్పుడు ఎంత వేసినారు చెట్టు చెట్టుకి?
అప్పుడు ఒక బస్తానే.
ఒక బస్తా.
ఒక లేదు, 10 26 26 26.
ఏది డిఏపి ఇట్లాంటివేనా వేరే? 10 26 26 అది వేసుకున్నారు. ఒక చెట్టుకు చెట్టు చెట్టుకు వేసుకుంటూ పోయినారు ఇంకా దాన్ని. మళ్ళా తర్వాత ఎప్పుడు వేసినారు?
మళ్ళా అక్కడి నుంచి 12వ రోజు వేసిన.
12వ రోజు. ఏది 28 రోజులు అయిపోయినాక 40వ రోజు, చెట్టు పెట్టుకున్నాక 40వ రోజు నుంచి
అక్కడ నుంచి మనం ఎరువులు వేసిన తర్వాత అక్కడ నుంచి 12వ రోజు వేసుకోవాలి.
12వ రోజు వేసినారు. ఇట్లా ఎన్ని రోజులకి ఫస్ట్ పత్తి మీకు వెళ్ళింది?
ఇది మనం జూన్లో పెడితే నవంబర్లో స్టార్ట్ అయింది.
జూన్లో పెట్టి నవంబర్లో స్టార్ట్ అయింది. ఫస్ట్ కటింగ్ అప్పుడు ఎన్ని క్వింటాలు వచ్చింది దీంట్లో మీకు ఈ ఎకరంలో?
ఫస్ట్ ఇది 7 క్వింటల్ 50 కేజీ వచ్చింది.
7 క్వింటాల 50. ఫస్ట్ కటింగే మంచిగా బాగా వచ్చినది మీకు. తర్వాత రెండో కటింగ్
రెండో ఒకటి ఇది 5 క్వింటల్ వచ్చింది.
5 క్వింటాలు, 12 క్వింటాల 50 కేజీలు అయింది. మళ్ళీ మూడోది తీసినారా? మూడో దాంట్లో ఎంత వచ్చినది?
మూడు ఇది 3 చిల్లర వచ్చింది.
3 చిల్లర, 15-16 క్వింటాలు అయింది ఇప్పటికి. అంటే 12.50 అయింది, ఇది 3 చిల్లర అంటే సరే 16 క్వింటాలు అయింది. మళ్ళీ నాలుగోసారి కూడా తీసినారా?
నాలుగోసారి కూడా తీసినాం.
4 సార్లు పత్తి ఏరినారు ఇందులో మొత్తం.
ఇది ఈ సంవత్సరం ఇట్లా అయింది. లేకపోతే ఇంతకు ముందు 2 సార్లు, 2 సార్లు ఎక్కువ ఎక్కువ 2 సార్లు మనం పత్తి పీకింగ్ చేసేదంటే ఈ సంవత్సరమే 4 సార్లు పీకింగ్ చేసినాం మనం.
రెండే సార్లు. 4 సార్లు పత్తి తీసినారు ఈ సంవత్సరమే. అంతకుముందు ఎప్పుడు కూడా 2 సార్లకు అయిపోతే ఇంకా పత్తి అయిపోయేది.
ఈ సంవత్సరం మా అన్ని రైతులకు మనం ఈ పద్ధతిలో చేసినామని కాదు, అన్ని రైతులకు ఈ సంవత్సరము వెదర్ సూట్ అయింది. అన్ని రైతులు కూడా మంచిగా అయింది.
మంచిగా వచ్చింది.
పికింగ్ 3-4 పీకింగ్లు అయినాయి.
వాళ్ళకి ఎంత దిగుబడి వచ్చింది మరి
వాళ్ళకు కూడా 9 నుంచి 12 కుంటల వరకు వచ్చింది. వాళ్ళు కూడా
మీ దగ్గర? మీరు ఇట్లా వేసుకున్నారు కాబట్టి ఇంకొక 6-7 క్వింటాలు 8 క్వింటాలు ఎక్కువ వచ్చినది మీకు. సో వాళ్ళకు కూడా మంచిగా 9-10 క్వింటాలు అయితే వచ్చింది.
వచ్చింది ఈ సంవత్సరం.
ఓకే, అయితే ఇప్పుడు ఈ విధానము చేసినారు కదా, మిమ్మల్ని చూసి ఎవరైనా చేసినారా మీ ఊర్లో? మీరు పోయిన సంవత్సరం వేసినారు కదా, వాళ్ళకు ఎట్లా ఉంది?
ఉన్నారు, ఇద్దరు ముగ్గురు ఉన్నారు.
వాళ్ళకి ఇట్లనే వచ్చిందా దిగుబడి?
వాళ్ళు కూడా 13 అంటే వాళ్ళది ఈ సంవత్సరం కొత్తది కదా, 13, 14, 12 కన్నా ఎక్కువనే ఉన్నారు వాళ్ళు.
ఆహాహా, 12 కంటే ఎక్కువనే ఉన్నారు. మామూలుగా ఈ అమృత్ విధానం కాకుండా జనరల్గా వేసుకున్న వాళ్ళకంటే కూడా ఎక్కువనే ఉన్నారు.
ఎక్కువ ఉన్నారు, 3-4 కుంటలు 5 కుంటలు ఎక్కువ ఉన్నారు వాళ్ళు.
ఆహాహా, వాళ్ళకు కూడా ఎక్కువనే వచ్చింది. అంటే ఖర్చు సేమా మరి మిగతా విధానాల్లో చేస్తే?
మే అన్న మొత్తం సేమ్ రెగ్యులర్ మనం ఏం చేస్తాం అదే.
విత్తనం ఎట్లా పెట్టుకున్నారు? అంటే గ్యాప్ ఎట్లా తీసుకున్నారు? కౌంట్ అంటే కొలుసు వేసుకోవడం 6 అడుగులు కానీ ఇక్కడ 4 అడుగులు కానీ మీరు
నేను ఇది తాడుతోటి పెట్టిన అన్న.
తాడుతోటి పెట్టినారు. తాడుతోటి లైన్ గుంజేసి హోల్స్ వేసి
తాడుతోటి ఒక 6 అడుగుల ఒక కట్ట చేసుకోవాలా, దానికి తాడు కట్టేసి తాడుతోటి పెట్టేసిన.
ఆ లాస్ట్కి ఈ లాస్ట్కి గుంజేసుకున్నారు పొడుగుల. మళ్ళీ 4 అడుగులు ఒకటి చేసుకుని అది పెట్టుకున్నారు. ఒకటి 6 అడుగులు, ఒకటి 4 అడుగులు, ఒకటి 6 అడుగులు, ఒకటి 4 అడుగులు మార్కింగ్ చేసుకుని విత్తనం పెట్టుకుంటూ వెళ్ళిపోయినారు.
4 వెళ్ళిపోయినా.
వాటర్ ఏమైనా ఇచ్చినారా ఈ పత్తికి మీరు?
ఇది నవంబర్ తర్వాత 3 తడువులు ఇచ్చిన.
3 తడువులు, అంతకుముందు ఏమి ఇవ్వలేదు.
అంతకుముందు అవసరమే పడలేదు, వర్షాలు చాలా.
అదే వర్షాలతోటే సరిపోయింది. నవంబర్ తర్వాత 3 సార్లు వాటర్ పారిచ్చినారా దీంట్లో? పారేయడం వల్ల 4 సార్లు వచ్చిందా దీనికి కటింగ్? అంటే పారియకపోతే వాటర్ లేకుంటే రాదు కదా,
వాటర్ లేకపోతే వస్తుంది, కానీ కొంచెం ఆవరేజ్లో 2-3 కుంటలు 4 కుంటలు తక్కువ వచ్చేది.
తక్కువ వచ్చేది. ఓకే, ఇప్పుడు మనం జనవరి నెలాఖరికి వచ్చేసినాం. ఇప్పటికీ కూడా చేను అయితే పచ్చిగా మంచిగా నిగనిగలాడుతూ కనబడుతుంది. ఇప్పుడు మీరు కొంచెం మెయింటైన్ చేసుకుని ఉంటే ఇంకా ఏమైనా వచ్చేది అనిపిస్తుందా దీంట్లో?
వస్తుంది అన్న. మనం దీనికి ఇంకా మెయింటెనెన్స్ చేస్తే ఇంకా 3 కుంటలు 4 కుంటలు వస్తుంది
ఇంకా 3-4 క్వింటాలు వచ్చేదని అనిపిస్తుంది మీకైతే.
అనిపిస్తుంది.
ఏది ఇంకా మంచిగా కొంచెం దీని మీద కాన్సన్ట్రేషన్ పెట్టి చేస్తే.
కొంచెం ఖర్చు చేయబడుతుంది, గడ్డి తీయాలా, ఎరువులు తీయాలా, అయినా నేను తీసేయాలనుకుంటున్నా.
ఎందుకని?
ఇప్పుడు పంట పెరుగుతుంది మళ్ళా. మళ్ళీ మా సైడ్ ఏమంటే చేనుకు ఫినిషింగ్ లేదు.
ఆహా, ఫెన్సింగ్ లేదు.
ఫినిషింగ్ లేదు. మళ్ళీ ఎద్దులు, ఆవులు, బర్రెలు
ఆహా, మిగతా వాళ్ళందరి పంటలు అయిపోయినాయి కాబట్టి పశువులు తిరుగుతాయి.
ఇడిసే పెడతారు వాళ్ళు.
ఆహా, ఇంకా మనది కూడా తొక్కుకుంటూ పోతాయి. మనం ఇళ్ళ పెట్టుబడి పెట్టి ఖర్చు పెడితే మళ్ళీ అది తిరిగి రాదు మనకు.
ఖర్చు పెడతారు, రాదు,
కాబట్టి ఇంక అందుకని దీన్ని వదిలేసినారు ఇంకా.
వదిలేసి
ఓకే ఓకే, మొత్తానికైతే ఈ అమృత్ విధానంలోనైతే సాగు చేయడం వల్ల బాగున్నది మీకు.
మంచిగా ఉన్నది అన్న.
Okay, right, thank you, నమస్తే.
okay అన్న, thank you.
ఇది ఫడ్ విజయ్ గారు చెప్తున్నది. ఈ రైతు మహారాష్ట్రకు సమీపంగా ఉంది వీళ్ళ గ్రామం, ఆదిలాబాద్ జిల్లా గుడిహత్నూర్ మండలంలోని కొలహరి గ్రామం. ఇది దాదాపుగా సరిహద్దు గ్రామాలుగా చెప్తాం. వాళ్ళకు కూడా ఎక్కువ మంది బంధుత్వాలు కానీ, వాళ్ళ గ్రామంలో కూడా ఎక్కువ మంది మరాఠీ లాంగ్వేజ్ మాట్లాడుతున్నారు. వాళ్ళకు కూడా బంధుత్వాలు మహారాష్ట్రలో చాలామందితో ఉన్నాయని చెప్పారు. యావత్మాల్ జిల్లాలోని అంబాడా విలేజ్లో అమృతరావు దేశ్ముఖ్ అనే రైతు చేసిన విధానాన్ని చూసి చాలామంది మాకు తెలిసిన వాళ్ళు అక్కడ ఈ పత్తి విధానాన్ని పండిస్తున్నారు గత 7-8 సంవత్సరాలుగా. సో నేను కూడా అక్కడ చూసి ఈ పత్తి విధానం ఇట్లా చేస్తే బాగుంటుందేమో అన్న ఆలోచనతో ఇట్లా చేశానని చెప్పారు. గత ఏడాది ఒక ఎకరంలో ఈ విధంగా వేసుకున్నాం, ఈ సంవత్సరం ఇంకొక మళ్ళీ వేరే ఇప్పుడు ఇక్కడున్న భూమిలో ఈ ఎకరంలో వేసామని చెప్తున్నారు. ఏ విత్తనం ఎంపిక చేసుకుంటున్నాం అనేది కాదు, మనం గతం నుంచి ఏ విత్తనాలు వేస్తున్నాం, మనకి ఏ విత్తనం మంచి దిగుబడి ఇస్తుందో అదే విత్తనాన్ని ఎవరికి ప్రాంతాల్లో వాళ్ళకు అనువుగా ఉండే కొన్ని ఉంటాయి కాబట్టి వాటిని ఎంపిక చేసుకోవచ్చు, దాంతో సంబంధం లేదు. కేవలం వీళ్ళు చెప్పేది ఏంటంటే సాలుకు సాలుకు మధ్యన కొంచెం దూరం పెంచుకోవడం వల్ల చెట్టు ఏపుగా పెరగడానికి, అదనపు కొమ్మలు రావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఎక్కువ కాయలు వచ్చి ఎక్కువ దిగుబడి తీసుకునే అవకాశం ఉంటుంది అనేది వాళ్ళు చెప్తున్న దాన్ని బట్టి స్పష్టంగా తెలుస్తుంది. వీళ్ళు వేసుకున్నదైతే ఇప్పుడు మనం ఈయన విజయ్ గారు నిలబడ్డ లైన్ వచ్చేసి 4 అడుగుల దూరం గ్యాప్ తీసుకున్నారు. యువతలి లైన్కి వచ్చినప్పుడు ఇది 6 అడుగుల దూరం గ్యాప్ తీసుకున్నారు యువతలకి. ఇట్లా రండి, మీకు అర్థమవుతుంది. ఇప్పుడు మీరు కూడా అటు చూపించండి. ఇప్పుడు ఇది ఎక్కువ దూరం ఉంది, ఎందుకంటే చాలామంది చూస్తుంటే కనిపించకపోవచ్చు, ఇది ఇంత తక్కువ దూరం అనిపిస్తుంది కదా, ఎందుకంటే చెట్లు పెరిగాయి కాబట్టి ఇదంతా కవర్ అవుతుంది. ఇది ఇప్పుడు 6 అడుగుల దూరం ఉంది. ఇక్కడ నుంచి మనం కౌంట్ కూడా చేసుకోవచ్చు. 1 2 3 4 5, అవతల ఇంకో అడుగు ఉంది. 6 అడుగుల దూరం. అవతలది వచ్చేసి 4 అడుగులు, యువతల 4 అడుగులు, మళ్ళీ 6 అడుగులు, 4 అడుగులు, 6 అడుగులు ఇట్లా తీసుకున్నారు. కానీ మహారాష్ట్రలో కొంతమంది రైతులు మాత్రం ఇది 5 7 అడుగులు తీసుకొని పక్కన 5 అడుగులు, మళ్ళీ 7 అడుగులు అట్లా కూడా తీసుకుంటున్నారని చెప్తున్నారు. ఈ చెట్టుకు చెట్టుకు మధ్యన వరుస వచ్చేసి ఇది మాత్రం ఒక్క అడుగు దూరం తీసుకున్నారు. ఇది తీసుకోవడం వల్ల ఏంటంటే ఈ బ్రాంచీలు ఇట్లా ఇటువైపు ఇటువైపు ఎక్కువగా వస్తున్నాయి. ఒక బ్రాంచి మెయిన్ బ్రాంచ్ మాత్రమే మామూలుగా పత్తి సాగులో ఎక్కువగా వస్తుంది. సైడ్కు బ్రాంచీలు వచ్చినా కూడా చిన్న చిన్న బ్రాంచీలుగా వస్తుంటాయి. కానీ ఇక్కడ మాత్రం పెద్దగా వచ్చాయి, చూడొచ్చు మనం. ఇక్కడ చూస్తే ఈ సైడ్ బ్రాంచ్ ఇటు ఒకటి, ఇటు 2, ఇటు 3, ఇట్లా ఇది దీనికి మూడు బ్రాంచీలు ప్రధానమైనవి వచ్చాయి. మళ్ళీ మెయిన్ బ్రాంచ్ మెయిన్ బ్రాంచ్గానే ఉంది. ఇంత పొడుగు రావడం వల్ల ఇట్లా 1 2 3 4 5 ఇట్లా 6, కొన్నిటికి 10 12 ఇట్లా కొన్ని ఎక్కువగా వస్తున్నాయి అన్నమాట. సో ఎక్కువ సంఖ్యలో కాయలు రావడం, ఎక్కువ సంఖ్యలో దిగుబడి తీసుకోవడానికి అవకాశం ఉంది అనేది స్పష్టంగా తెలుస్తుంది. అయితే వాళ్ళు చెప్తున్నది ఏంటంటే ఈ విధానంలో మాత్రమే చేయడం వల్లనే ఎక్కువ దిగుబడి వచ్చింది. ఎరువులు వేసే విధానంలో కూడా కొంచెం మార్పులు చేసుకున్నాం. గతంలో అయితే దుక్కిలో ఎరువు వేసేవాళ్ళం, చెట్టు పెట్టినాక 2-3 రోజులకే విత్తనం పెట్టగానే ఎరువు వేసేవాళ్ళం. ఇప్పుడు మాత్రం అట్లా వేయలేదు. విత్తనాలు వేసుకున్న తర్వాత 28 రోజుల తర్వాత అప్పుడు ఎరువు వేసుకున్నామని చెప్పారు. సో ఇట్లా చేసుకోవడం వల్ల కూడా చెట్టు పెరిగిన తర్వాత బలం ఇచ్చుకోవడం వల్ల ఉపయోగం కలిగింది ఏమో అనేది వాళ్ళు అనుకుంటున్నారు. మొత్తంగానైతే 20 క్వింటాలు 19 క్వింటాల 40 కేజీల దిగుబడి తీసామనేది స్పష్టంగా రైతు చెప్పారు. సుమారుగా చెప్పాలంటే 20 క్వింటాల దిగుబడి వచ్చింది. గత ఏడాది మాత్రం కాయకులు తెగులు వచ్చి చాలా కాయలు కుళ్ళిపోయాయి కాబట్టి ఒక దిగుబడి తక్కువగా వచ్చింది, 14 క్వింటాలు మాత్రం వచ్చింది. ఈ సంవత్సరం మాత్రం 20 క్వింటాలు 19 క్వింటాల 40 కేజీల దిగుబడి వచ్చిందని చెప్పారు. చాలామంది రైతులు కానీ ఈ ప్రాంతంలో ఉన్న వ్యవసాయ శాఖ అధికారులు కానీ ఇక్కడికి వచ్చి చూసి వెళ్తున్నారు. చాలామంది రైతులు ఇట్లా చేస్తే బాగుంటుందేమో అన్నది కూడా ఆలోచిస్తున్నారని చెప్పారు. ఇదే గ్రామంలో కొంతమంది వేశారు, వాళ్ళకు కూడా ఇంత దిగుబడి అయితే రాలేదు, వాళ్ళు తొలిసారి వేశారు కాబట్టి. కానీ సాధారణ పద్ధతుల్లో గతం నుంచి ఫాలో అవుతున్న పద్ధతుల్లో వేసిన వాళ్ళకంటే మాత్రం 1-2 క్వింటాలు 3-4 క్వింటాలు కూడా ఎక్కువ అయితే వచ్చిందనేది వాళ్ళు చెప్తా ఉన్నారు. మనం మరొక వీడియోలో మరొక వ్యవసాయ సంబంధిత విషయంలో అనుభవం కలిగిన రైతుతోటి మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు, నమస్తే.
ఈ డిస్టెన్స్ మనం ఈ డిస్టెన్స్ కొమ్మలకు ఇది
అదే 2 ఏళ్ళు 3 ఏళ్ళు లాగా
మెయింటెనెన్స్ చేయాలి.